ఫోర్ మ్యాచెస్ జరుగుతాయి. థర్డ్ రౌండ్లో four plus four eight rounds జరుగుతాయి. సెకండ్ రౌండ్లో eight plus eight sixteen matches జరుగుతాయి. ఎప్పుడు ఆరు రౌండ్స్ అయితే. ఇక్కడ మనకి ఐదు రౌండ్లలో మ్యాచ్ ఉంది కాబట్టి ఐదు రౌండ్లకి ఎలా ఉంటుంది? ఐదు రౌండ్లు చూడండి, ఆల్రెడీ ఇక్కడ చెప్పిందే సేమ్, మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఐదు రౌండ్లు కాబట్టి ఫిఫ్త్ రౌండ్లో ఎన్ని మ్యాచ్లు జరుగుతాయి? లాస్ట్ రౌండ్లో ఒక మ్యాచ్ జరుగుతుంది. దానికి ముందు రౌండ్లో వన్ ప్లస్ వన్ అంటే రెండు మ్యాచ్లు జరుగుతాయి. దానికి ముందు రౌండ్లో టూ ప్లస్ టూ అంటే నాలుగు మ్యాచ్లు జరుగుతాయి. దానికి ముందు రౌండ్లో ఫోర్ ప్లస్ ఫోర్ అంటే ఎయిట్ మ్యాచ్లు జరుగుతాయి. కానీ ఫస్ట్ రౌండ్లో మనకు తెలియదు కదా ఎన్ని బైస్ ఇచ్చామనేది, ఎన్ని చేసాము, ఎంత ప్రాసెస్ అప్పటికప్పుడు ఆలోచించుకోవాలా. ఇదంతా ప్రాసెస్ లేకుండా సింపుల్గా చేయ చేసే విధానం ఒకసారి చూసుకోండి, చెప్తాను. ఇప్పుడు ఇచ్చిన టీముల సంఖ్య, ఇచ్చిన టీముల సంఖ్య ఎంత? పదిహేడు టీములు. పదిహేడు టీములు. మనము బైస్ సంఖ్య కనుగొనాలంటే ఇది రెండు ఘాతాంకం గల సంఖ్యల నుంచి, రెండు ఘాతాంకం గల సంఖ్యలు అంటే ఎంత? రెండు నాలుగు ఆరు రెండు నాలుగు ఎనిమిది పదహారు ముప్పై రెండు ఇలా తీసుకుంటాం. ఈ పదిహేను అనేది ఎక్కడుంది? ఈ పదహారుకి ఈ ముప్పై రెండుకి మధ్యలో పదిహేడు అనేది ఉంది. ఈ రెండింటి మధ్యలో ఈ రెండింటికి మధ్యలో పదిహేడు అనేది ఉంది. ఇప్పుడు కనుక మనము బైస్ కనుక చేయాలి అని అంటే, బైస్ కావాలంటే మనం దీనికంటే ఇచ్చిన టీమ్ సంఖ్య కంటే దాని పెద్ద సంఖ్యని ఏదైతే ఉందో ముప్పై రెండు, ముప్పై రెండులోంచి తీసేస్తే బైస్ వస్తాయి. కానీ మొదటి రౌండ్లో మ్యాచెస్ సంఖ్య, మొదటి రౌండ్లో